హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel Gannavaram Maharani. నేను మీ సుష్మా. ఇవాళ నేను మీకు ఏం చూపించబోతున్నా అంటే ఇంట్లోనే గణపతిని ఎలా తయారు చేసుకోవచ్చు అని. ఫస్ట్ అయితే ఒక కప్పుతో పసుపు, అదే కప్పుతో రైస్ ఫ్లోర్, అందులో పావు కప్పుతో మైదా తీసుకున్నానండి. సో ఇలా ఫైనల్గా పిండి ముద్దలాగా కలుపుకుంటాము మిక్స్ చేసుకొని. సో ఈ పిండి ముద్దని మనం ఉండలుగా చేసుకుంటాము. సో ఆ ఉండలు సైజుల ప్రకారం చేసుకోవాలండి. సో అది ఎలా చేసుకుంటాము నీకు మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే ఉండని మనం బాడీగా యూస్ చేస్తాము. తర్వాత ఒకటి బేస్ కోసం, ఒకటి తలకి, ఇంకా రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒకటేమో తొండం, రెండు చెవులు అండ్ ఒకటి కిరీటంకి చేశాను. సో ఇవంతా ఒక దగ్గర పెట్టేసుకొని ఫస్ట్ బేస్తో స్టార్ట్ చేస్తాము. అంతా సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన ప్రకారంగా బాడీని యాడ్ చేసి నేనైతే ఇక్కడ టూత్ పిక్ యూస్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం తలని పెట్టిన తర్వాత సపోర్టివ్గా ఆగడం కోసము, లేకపోతే ఆగకపోవచ్చు. సో పెడితే బెటర్గా ఉంటుంది, అందుకని నేనైతే అలా వాడాను. నేను ఇవాళ చెప్పబోయే సామెత ఏంటి అని అంటే, మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలిచాడు అంటారు కదా. ఎలాంటి సిచ్యువేషన్స్లో వాడతాము ఇలాంటి సామెత అని అంటే, మనము ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ యా ఇలా జరిగిపోతుంది అని అనుకున్నప్పుడు వేరే ఏదన్నా అది కాకుండా వేరేది అన్ఎక్స్పెక్టెడ్గా వేరేది జరిగినప్పుడు ఈ ఇలాంటి సందర్భాల్లో ఈ సామెత వాడచ్చు. వీడియోలో చూసేయండి మనం వినాయకుడి చేతులు కాళ్ళు ఎలా సెట్ చేసాము అనేసి. సపోర్టింగ్కి నేను ఇంకొన్ని టూత్ పిక్స్ వాడాను, పర్టికులర్గా హ్యాండ్స్కి, ఎందుకంటే అవి సపోర్ట్ నిలబడడానికి ఆ టూత్ పిక్స్ చాలా హెల్ప్ అవుతాయి కాబట్టి. So at the same time నేను గిన్నెలో ఒక వాటర్ పెట్టు కొంచెం వాటర్ పెట్టుకొని వెనక వాటిని స్టిక్ చేయడానికని చెప్పి తడుపుతూ ఉన్నానండి. అలా అయితే మంచిగా అటాచ్ అయి ఉంటాయి. సో ఇలా లాస్ట్లో మళ్ళీ ఒకసారి నేను ఆ టూత్ పిక్ యూస్ చేసుకొని సెట్ చేసుకున్నాను. If in case మీరు చేత్తో చేయడం కంఫర్టబుల్ కాకపోతే రా మీకు కుదరట్లేదు అనుకుంటే కనుక మీరు మొత్తం టూత్ పిక్ యూస్ చేసి మీరు సెట్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా తొండం అండి. నేను అది సెట్ చేసిన తర్వాత నీట్గా సెట్ చేశాను వాటర్ని యూస్ చేసుకొని. మీరు కూడా అలాగే ట్రై చేయండి, అప్పుడే మనకు బెటర్గా మనకి పగుళ్ళు అలా ఏం రాకుండా మంచిగా వస్తుంది. సో ఇది తొండం అనేది ఎప్పుడు మనకు ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్కి ఉండాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ చెవులు సెట్ చేశాను. అండ్ తర్వాత లాస్ట్లో కిరీటం పెట్టేశాను. మూడు పార్ట్స్ చేసుకొని అలా పెట్టాను. లాస్ట్లో ఇంకా టూత్ పిక్తో మొత్తం సెట్ చేస్తున్నానండి. అప్పటికే మనకి ఫీచర్స్ చాలా మంచిగా కనిపిస్తాయి. అండ్ బియ్యపిండి యూస్ చేసుకొని వై అందులో పసుపు కలపకుండా ఉండ్రాలు కూడా చేశాను ప్లేట్ పెట్టేసి. అండ్ ఖచ్చితంగా వినాయకుడు ఉంటే మూషిక ఉండాలి కదండి, అందుకే మూషికాన్ని కూడా చేసేసాను నేను. కళ్ళకైతే మిరియాలు వాడాను. లాస్ట్లో వచ్చేసి నేను దంతాలకు కూడా ఏదైతే బియ్యపిండి నేను ఉండ్రాళ్ళకు వాడానో అదే బియ్యపిండితో దంతాలు చేశాను. అండ్ ఫైనల్గా జంజమండి, ఇదైతే ఖచ్చితంగా ఉండాల్సిందే, మర్చిపోకండి అది చేయడము. అండ్ నేనైతే ఇంట్లో ఉన్న నా దగ్గర ఉన్న కలర్ బొట్లు మన చిన్నప్పుడు వాడేవాళ్ళం కదా, అవి ఉన్నాయండి. సో నేను వాటిని యూస్ చేసుకొని దేవుడికి బొట్టు, చక్కగా తొండం మీద డెకరేషన్ అండ్ కిరీటంకి డెకరేషన్ అలా చేస్తాను. సో దేవుడైతే ఫైనల్గా లుక్ ఇలా వచ్చాడండి. చూడండి ఎంత అందంగా ఉన్నాడో, అసలు దేవుడు అలా మన ఇంట్లో వచ్చి కూర్చున్నాడా అన్నట్లు అనిపిస్తుంది. అంత అందంగా కళగా ఉంటారు మనం ఇలా చేసుకుంటే.
వినాయకుడికి బ్యాక్ డ్రాప్ డెకార్ కూడా నేను ఒక వీడియో చేశానండి, చూడకపోతే చూసేయండి. అండ్ వినాయకుడిని నేను ఎలా బ్యాక్ డ్రాప్ యూస్ చేసుకుని వినాయకుడిని ఎలా డెకార్ చేశాను అని చెప్పి చూడడానికి మీరు.
Please do subscribe and thank you so much for watching video.